ఆరవ అధ్యాయం. ఈ అధ్యాయం ఎనిమిది తొమ్మిది అధ్యాయాలకు కొనసాగింపుగా ఉంటుంది. ఈ అధ్యాయంలో వశిష్ఠుల వారు జనక మహారాజుకి అజామీలుడి గత జన్మ వృత్తాంతం తెలియచేయడం జరుగుతుంది. స్వర్గ నరకాల గురించి విష్ణుదూతలు యమభటులు చెప్పుకున్న తర్వాత విష్ణుదూతలు వివరణ ఇచ్చి అజామీలుడి ప్రాణాన్ని స్వర్గలోకానికి తీసుకొని పోతారు. యమభటులు యముని వద్దకు వెళ్ళి జరిగిన వృత్తాంతం అంతా చెప్తారు. ఓ మహాప్రభు, దురాచారపరుడు, నిత్యకర్మలు చెయ్యని వాడైన అజామీలుని వైకుంఠానికి తీసుకొని పోయారు విష్ణుదూతలు. వాణ్ణి తీసుకువచ్చే శక్తి సామర్థ్యాలు లేక మేం తిరిగి వచ్చాము అని భయపడుతూనే యమధర్మరాజుకు చెప్పారు యమదూతలు. ఆ మాటలు విన్న యమధర్మరాజు కోపం హద్దులు దాటిపోయింది. కళ్ళు ఎరుపెక్కాయి. యమభటులు తమ స్వామి రూపం చూడలేక వెనకడుగు వేశారు. ఇంతలో యమధర్మరాజు అలా జరగడానికి గల కారణం దివ్య దృష్టితో చూసి యథార్థాన్ని గుర్తించి శాంత మనస్కుడై దుర్మార్గుడైన అజామీలుడు మరణకాలాన హరినామస్మరణ చేయటం వలన విష్ణుదూతలు వాణ్ణి వైకుంఠానికి తీసుకుని వెళ్లారు అని గ్రహించాడు. ఇది చెప్పిన వశిష్ఠుల వారు జనక మహారాజుకు అజామీలుని గత జన్మ వృత్తాంతం కూడా ఈ విధంగా తెలియజేశారు. అజామీలుడు పూర్వజన్మలో సౌరాష్ట్రంలోని ఒక బ్రాహ్మణ కుటుంబంలో పుట్టి పెరిగి ఒక శివాలయానికి పూజారి అయ్యాడు. ఆ ఆలయంలో వస్తు సామగ్రిని అంతటినీ అపహరించుకుంటూ ఉండేవాడు. స్నానం, సంధ్య మాని ఆచారాలు వదిలి దేవుడు ముందే కాళ్లు చాపుకుని కూర్చుంటూ ఉండేవాడు. మందబుద్ధి కలవాడై మంత్రోచ్చారణ కూడా తెలియకుండా ఉండేవాడు. ఇహ దారిద్ర్యంతో బాధపడుతున్న ఒక బ్రాహ్మణుడి భార్య వీడికి ప్రియురాలిగా ఉండేది. ఆమె కూడా రూప యవ్వనాలతో ఉన్నందువలన మోహావేశం వలన అజామీలునికి ప్రాణమిచ్చేంత పనే చేసేది. ఆమె భర్త ఎవ్వరికీ అన్యాయం చేసి ఎరుగడు. అతడు గ్రామాలు, పల్లెలు, పట్టణాలు తిరుగుతూ భిక్షాటన చేస్తూ భార్యని పోషించుకుంటూ ఉండేవాడు. ఒకనాడు భిక్షాటన పూర్తి కాగానే ఇంటికి వచ్చి భార్యని మంచినీళ్ళు ఇవ్వమని అడిగాడు. ఆమె మనసంతా అజామీలుని మీదనే ఉంది. అందుకే భర్త మాటల్ని పట్టించుకోలేదు సరికదా, భర్తని కనీసం చూడనైనా చూడలేదు. ఎందుకో ఆ రోజు ఆమె భర్తకి చాలా కోపం వచ్చింది. కోపంతో కర్ర తీసుకొని ఆమెను కొట్టాడు. ఆమె కోపావేశాలు తట్టుకోలేక పిడికిలితో గట్టిగా భర్తను కొట్టింది. ఆయన ఆ అవమానానికి తట్టుకోలేక వేరే గ్రామం వెళ్ళి జీవించడం మొదలుపెట్టాడు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఇంతలో ఈమె ఒకానొక చాకలివాడిని చూసి మోహించి తన కామవాంఛను తీర్చమని ఆ చాకలివాడినే కోరింది. కానీ ఆ చాకలివాడు ఆ వర్ణంలో పుట్టిన దైవభక్తి పాపభీతి కలవాడు కాబట్టి ఆమెకు నచ్చ చెప్పి తిరిగి పంపించేశాడు. అజామీలుడితోనూ కొంతకాలం ఉన్న తర్వాత ఆమెకు ఆమె భర్తపై తాను ప్రవర్తించిన తీరు ఎట్లాంటిదో తెలియసాగింది. పశ్చాత్తాపంతో భర్తని వెతికి బతిమాలి తిరిగి భర్తతో కాపురం చేయసాగింది ఆమె. కాలక్రమేణా అజామీలుడు మరణం పొందాడు. ఆ తర్వాతి జన్మలోనే ఇలా అజామీలుడుగా పుట్టి ఎన్నో పాపాలు చేసి చివరికి తన కుమారుడికి నారాయణ అన్న పేరు పెట్టి మరణకాలంలో నారాయణుడిని మనస్ఫూర్తిగా తలుచుకున్నాడు కాబట్టే అజామీలుడికి స్వర్గలోక ప్రాప్తి చెందింది. ఇహ గత జన్మలో అజామీలుడి ప్రియురాలైన ఆ బ్రాహ్మణుడి భార్య ఆ తర్వాత ఎన్నో నీచమైన జన్మలు ఎత్తి ఒక అనాథగాను జన్మించి ఆ తర్వాత ఒక జన్మలో తన జన్మ వల్ల తన తండ్రికి పితృగండం ఉండటంతో అనాథగా వెలివేయబడి ఆ తర్వాత ఒక బ్రాహ్మణుడి దయకు పాత్రురాలై ఆయన దాదికిచ్చి ఆమెను పెంచటం వల్ల ఒక బ్రాహ్మణుడికి భార్య అయింది. జనన మరణ చక్రాలు ఎటువంటివి? ఏది పాపం, ఏది పుణ్యం? నారాయణుడి నామస్మరణ చేస్తే మనకు కలిగే లాభాలేమిటి? పాపం చేస్తే, ఇతరులను తెలిసి కానీ తెలియక కానీ బాధిస్తే మనకి ఎటువంటి సంఘటనలు ఎదురవుతాయి? ఇట్లాంటి ఎన్నో గొప్ప సత్యాలు ఈ అధ్యాయాల ద్వారా మనకు అర్థమవుతున్నాయి. ఇక ఇంతటి గొప్పది హరినామ స్మరణ, ఇంతటి గొప్పది కార్తీక మాసంలో మనం చేసే వ్రతం. కార్తీక మాసంలో మనసారా శివకేశవులని ఒక్కసారి స్మరించినంత మాత్రానే మనలో మంచి అంచెలంచెలుగా ఎదిగి మనం ఎదుటివారికి మంచి చేసేలా చేస్తుంది. దీనివల్ల మనం ఇంతకు మునుపు తెలిసి కానీ తెలియక కానీ చేసిన తప్పులు తప్పకుండా తొలగిపోతాయనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. మంచిగా మారడానికి సుముహూర్తం అంటూ ఏదీ ఉండదు. మనస్ఫూర్తిగా మనం అనుకోవడమే శుభగడియ. ఇది స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి పదవ అధ్యాయం సంపూర్ణం.